Welcome to Grama Sachivalayam YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో వాలంటీర్లకి పెంచినటువంటి శాలరీ గురించి తెలుసుకుందాం. అయితే వాలంటీర్లకి శాలరీ పెంచాం సివిల్ సప్లై నుంచి అని మనకి జనవరి నెలలో అనఫిషియల్గా స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. అది ఏడు వందల యాభై రూపాయలు పెంచామని మనకి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చి మనకి నిన్న వచ్చినటువంటి జీవోలో మనకి వాలంటీర్లకి అనేది ఐదు వందల రూపాయలు సివిల్ సప్లై ఎండియూ ఆపరేటర్తో పాటు వాళ్ళకి హెల్పింగ్గా ఉండడం వలన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదనేది మనకి జనవరి నెల నుండి కంటిన్యూ అవుతుందని మనకి నిన్న ఆర్డర్లో తెలియజేయడం జరిగింది. సో అంటే మనకి ఏడు వందల యాభై రూపాయలు కాదు, మనకు వచ్చేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అని civil supply corporation limited A P Vijayawada వారు తెలియజేసి ఉన్నారు. అయితే ఇది మనకి జనవరి నుండి మార్చి ఇప్పుడు ఈ మూడు నెలలకు కూడా కలిపి ఇస్తారు. అయితే వాళ్ళ యొక్క విధి విధానాల గురించి తెలుసుకుందాం. ఫైనల్గా వాళ్ళ యొక్క శాలరీ పర్టికులర్స్ గురించి కూడా తెలుసుకుందాం. అయితే వాలంటీర్లు ఏం చేయవలసి ఉంటుంది? పంపిణీకి ముందు ఎండియు అంటే పంపిణీ ఏ రోజు జరుగుతుందని ఎండియు ఆపరేటర్తో కోఆర్డినేట్ అయ్యి ఆ ముందుగా ఒక రోజు మనం క్లస్టర్లో ఉండేటువంటి రైస్ కార్డ్ హోల్డర్స్కి తెలియజేయవలసి ఉంటుంది. ఆ సో అండ్ సో రోజున మనకి ఎండియు ఆపరేటర్ వస్తారు, అందరూ రెడీగా ఉండండి మీ యొక్క రైస్ కార్డ్స్తో అని. నెక్స్ట్ ఏంటంటే ఎండియు ఆపరేటర్తో కలిసి ఉండాలి. అంటే అక్కడ రైస్ ఇచ్చేటువంటి సమయంలో ఎండియు ఆపరేటర్ మనకి వెహికల్ వస్తుంది కదండి, ఆ వెహికల్తో పాటు మీరందరూ కూడా అంటే వాలంటీర్ ఎవరైతే ఉన్నారో ఆ క్లస్టర్ ఏ క్లస్టర్ అయితే జరుగుతుందో ఆ క్లస్టర్లో ఆ యొక్క వాలంటీర్లు ఆ ఎండియు ఆపరేటర్ దగ్గర ఉండాలి. అంటే ఉండి ఏం చేయాలి, ఇన్ కేస్ ఏమైనా బయోమెట్రిక్ ఫెయిల్యూర్స్ ఉంటే మళ్ళీ పూర్వ పద్ధతిలో మీకు మీ తంబేసి ఇచ్చే వెసులుబాటు కల్పించనున్నారు. అలాగే అక్కడ నాణ్యమైనటువంటి రైస్ ఇస్తున్నారా లేదా, మనకి సార్టెక్స్ ఆ ఫస్ట్ క్లాస్ రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ యొక్క రైస్ అనేది ఉందా లేదా అని చూసుకుంటారు. దాంతోపాటు తూనికలు, ఆ కొలతలు ఇచ్చేటువంటి కొలతలో మనకి వాళ్ళకి ఎంత రైస్ వెళ్తుంది, ఎన్ని ఎంతమంది మెంబర్స్ ఆ కార్డులో ఉన్నారు, మరియు ఆ యొక్క కేజీ ఉందా, ఐదు కేజీలు ఉందా, పది కేజీలు ఉందా అనే తూనికలు కూడా చూడవలసి ఉంటుంది. దాంతోపాటు డెత్ ఎవరైతే రీసెంట్గా డెత్ అయి ఉంటారో వాళ్ళని మనం మన యొక్క కార్డు ఏదైతే కార్డు హౌస్ హోల్డ్కి సంబంధించినటువంటి కార్డు రైస్ కార్డు ఉంటుందో వాళ్ళ నుండి డిలీట్ చేయవలసి ఉంటుంది. ఇది మీరు సచివాలయంలో ఉండేటువంటి విఆర్ఓకి తెలియజేయాలి. ఆ బాధ్యత కూడా మీపైనే పెట్టి ఉన్నారు. దాంతోపాటుగా ట్రాకింగ్ పాయింట్స్, మనకి యాప్ అనేది ఏఈపీడిఎస్ యాప్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ యాప్లో ఆల్రెడీ మీరు ట్రాకింగ్ పాయింట్స్ అనేది పెట్టడం జరిగింది. ఈ ట్రాకింగ్ పాయింట్ పెట్టేటప్పుడు విఆర్ఓ మరియు ఎండిఓ ఆపరేటర్ అలాగే విఆర్ఓ ముగ్గురితో కోఆర్డినేట్ చేసుకొని, అంటే ముగ్గురు కోఆర్డినేట్ అయ్యి ఆ యొక్క ట్రాకింగ్ పాయింట్స్ అనేవి పెట్టాలి.
మరి ఈ సార్టెక్స్ ఫోర్టీ రైస్ ఫోర్టిఫైడ్ రైస్ యొక్క ప్రయోజనాలను మరియు దాని యొక్క నాణ్యతను నాణ్యతను అంటే మధ్యస్థ సన్న బియ్యం దాని యొక్క నాణ్యతను ప్రజలకి మీరు అవగాహన చేయవలసి ఉంటుంది. సో ఇవి మీకు ఇచ్చినటువంటి దీంతో పాటుగా నాన్ పోర్టబిలిటీ కార్డ్స్ ఉంటాయండి కొన్ని, అంటే వాళ్ళు ఎక్కడో కార్డ్స్ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి, వాళ్ళను కూడా మీరు దృష్టిలో ఉంచుకొని పని చేయవలసి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి మనకి ఈ మంత్కి అంటే మార్చి నెలకి ఎంత శాలరీ అనేది క్రియేట్ అవుతుందో చూద్దాం. అయితే యాక్చువల్గా మనకి జనరల్గా మంత్లీ శాలరీ ఎంత వస్తుంది, five thousand plus paper bill వచ్చి టూ హండ్రెడ్, అంటే ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ అనేది రావడం జరుగుతుంది. కొత్తగా ఈ సివిల్ సప్లై కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఫైవ్ హండ్రెడ్ అనేది మనకి ఎవ్రీ మంత్ అనేది ఇక్కడ నుండి క్రియేట్ అవుతుంది. టోటల్గా మనకి ఎంత పడాలి, five hundred five thousand seven hundred, ఎంత ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అనేది మన అకౌంట్లోకి క్రియేట్ అవ్వాలి. ఎప్పటి నుండి జరగాలి ఇది? మనకి జనవరి నుండి జరగాలి. కానీ మన జనవరి జనవరి నెలలో ఎంత క్రియేట్ అయ్యింది, ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే క్రియేట్ అయ్యింది. సో జన్ ఫిబ్రవరి నెలలో కూడా ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే క్రియేట్ అయ్యింది. సో ఇక్కడ మనకి బ్యాక్గా ఏరియర్స్ కింద ఎంత ఉంది, five hundred five hundred, so thousand rupees అనేది మనకి ఏరియర్స్గా ఉంది. సో మనకి జనరల్గా వచ్చే salary five thousand two hundred plus ఇప్పుడు పెంచినటువంటి సివిల్ సప్లైది five hundred, so five thousand seven hundred plus January February మంత్కి సంబంధించినటువంటి సివిల్ సప్లైస్ ఇచ్చినటువంటి five hundred five hundred five thousand. టోటల్గా మనకి ఎంత శాలరీ మార్చి మంత్లో మన అకౌంట్లో క్రెడిట్ అవ్వబోయే salary six thousand seven hundred rupees అండి. ఎంత six seven six thousand seven hundred rupees టోటల్గా. సో ఇదండి ఈరోజు వచ్చినటువంటి అప్డేటు. మనకి సివిల్ సప్లై సివిల్ సప్లై వారు ఇచ్చినటువంటి అప్డేట్ మేరకు సెవెన్ ఫిఫ్టీ కాదండి, ఫైవ్ హండ్రెడ్ మాత్రమే మీకు పెంచి ఉన్నారు. Thank you thank you one and all.